महागनादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपमयनेटुంటి ज्योतिष वास्तुमरि इतर अनेकमयनेटुంటి शास्त्रमुलान मनकందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యమదే తస్స నిసర్తే వానీ జన్హు కన్యా ప్రవాహవత అరుణాం కరుణాతరంగితా క్షిందృతపాశాం కుషపుష్పవాన చాపాం అనిమాది భిరావ్రతాం మయూకైః అహమిచ్చేవ విభావయే భవానిం శ్రీమాत्रे नमः ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీకు ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే మనం చూడండి మన లైఫ్లో ఎవరితోనైనా ఒకరితో మనకు రుణం ఉంటుంది అంటే ఎలాగా అంటే తండ్రితో ఉంటుంది ఒక్కోసారి ఒక్కోసారి తల్లితో ఒక్కోసారి అన్నదమ్ములతో ఒక్కోసారి వ్యాపార భాగస్వామితో లేనట్లయితే జీవిత భాగస్వామితో ఇవన్నీ మన జన్మజాతకంలో జాతకంలో ఉండే గ్రహాన్ని బట్టి మనం చెప్పొచ్చు మీరు వీళ్ళకి రుణపడి ఉన్నారు అందుకే మీరు వీళ్ళకి సేవ చేస్తున్నారు లేదా వీళ్ళకి మీరు ఖర్చు పెడుతున్నారు అనేటువంటిది మరి ఒక జాతకుడు ఎవరితో ఎక్కువ రుణమున్నాడు దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి నవగ్రహాల ద్వారా ఎలా గుర్తించాలి అదేవిధంగా జాతకమే లేదు లేనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి వాటిని ఆ యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడం ఎలాగా అనేటువంటిది దానం రూపంలోని మంత్రం రూపంలోని అదేవిధంగా చేసే యాక్టివిటీ రూపంలోని తీసుకునే ఫుడ్ రూపంలోని ఎలా చేయాలి అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇక కొంతమందికి శుక్రుడి ద్వారా రుణం ఉంటుంది శుక్రుడి ద్వారా రుణం అంటే చూడండి ఒకసారి వివాహం చేసుకున్న తర్వాత కొంతమందికి బాగా కలిసి రావడం జరుగుతుంది కొంతమందికి వారికే వీళ్ళు హెల్ప్ చేయాల్సి వస్తుంది అంటే ఎలాగంటే కొంతమంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం ఒక స్త్రీని కానీ పురుషుని కానీ ఒకళ్ళు వివాహం చేసుకుంటారు చేసుకున్న తర్వాత వీళ్ళు వాళ్ళ కుటుంబానికి హెల్ప్ చేస్తూ ఉంటారు ముఖ్యంగా స్త్రీకి స్త్రీ యొక్క కుటుంబానికి హెల్ప్ చేయాల్సి రావడం లేదా వాళ్ళు వీళ్ళని ఇబ్బంది పెడుతున్నా కానీ పురుషుడిని ఇబ్బంది పెడుతున్నా కానీ ఈ అబ్బాయి ఓర్చుకుంటూ ఉండడం జరుగుతుంది అంటే ఇది వెరీ క్లియర్లీ శుక్ర దోషము ఉంటారు యాక్చువల్గా బట్ ఇక్కడ మనం చూసుకుంటే శుక్ర సంబంధించిన రుణం కూడా ఉందని అర్థం చేసుకోవాలి అంటే ఎందుకు మరి పడుతున్నారు ఎందుకు అట్లాగే లైఫ్ లీడ్ చేస్తున్నారు అంటే వీళ్ళు పాస్ట్ లైఫ్లో సంథింగ్ వాళ్ళ ద్వారా పొంది ఉన్నారా అది రిటర్న్ చేసేటువంటిది అదేదో సినిమాలో ఉంటుంది చూసారా తిరిగి ఇచ్చేసే వాళ్ళతో లావైపోతామని అలా ఏంటంటే జాత చక్రంలో శుక్ర సంబంధించిన రుణము అంటారు దాన్ని అంటే స్త్రీల ద్వారా వస్తుంది అది అంటే కొంతమంది చూడండి ఆడపిల్లలు జన్మిస్తారు అంటే దాని అర్థం ఏమిటి స్త్రీకి వీళ్ళు రుణపడి ఉన్నారు అలాగే కొంతమంది అమ్మవారి భక్తులు అవుతారు అది భక్తి యోగం కింద కనుక మారిపోయింది అంటే ఇంకెటువంటి ఇబ్బంది ఉండదు అంత కొంతమంది చూడండి అమ్మవారికి ఎక్కువగా సేవ చేయడము అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం అమ్మవారి స్తోత్ర చదవడం ఈ శుక్ర సంబంధించిన పోవాలంటే అమ్మవారికి సంబంధించిన ఎక్కువగా చేస్తూ ఉండాలి అప్పుడు ఆటోమేటిక్గా ఆ దోషం అనేటువంటి తొలగిపోతుంది లేదా కొంతమందికి స్త్రీల ద్వారా కోర్టు కేసెస్ అవుతూ ఉంటాయి వాళ్ళు ఏదో కోర్టు కేసు పెట్టడం కానీ వీళ్ళు దానికి మళ్ళీ కోర్టు చుట్టూ తిరగడం ఇవి జరుగుతుంటాయి అంటే ఇలాంటప్పుడు ఏం చేయాలంటే ఎక్కువగా బొబ్బర్లు మీరు తినకూడదు బొబ్బర్లు దానంగా ఇవ్వాలి శుక్రవారం ఇంపార్టెంట్ వర్క్స్ ఏవి చేయకూడదు అమ్మవారికి సంబంధించి మీరు ఏదైనా మొక్కు మొక్కుకున్నారు లేదా అమ్మవారికి సంబంధించి ఏం చేద్దాం అనుకుంటే ఇమీడియట్లీ చేస్తుండాలి ఎక్కువ అమ్మవారి ఆలయాలకు వెళ్తుండాలి అమ్మవారి ఆలయంలో ఉండేటువంటి భక్తులు మీరు ఏదైనా సేవ చేయడం చేస్తూ ఉండాలి అప్పుడు ఆటోమేటిక్గా ఈ శుక్ర సంబంధించిన తగ్గడం ద్వారా దీనివల్ల కలిగే బెనిఫిట్స్ ఏమిటంటే వివాహం ద్వారా కలిగేటువంటి దోషం ఏదైతుందో తగ్గుతుంది జీవిత భాగస్వామి ద్వారా ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వచ్చేటువంటి బెనిఫిట్స్ కాస్త పెరుగుతాయి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కాస్త హ్యాపీనెస్ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది అదేవిధంగా శుక్రుడు వాహనానికి కూడా కారకుడు వాహన ప్రమాదాలు కూడా తగ్గుతాయి శుక్ర సంబంధించిన దోషం తగ్గినప్పుడు కొంతమంది చూడండి ఏదైనా వాహనం కొనుగోలు చేసినప్పటి నుంచి ఇబ్బంది వస్తుంది అంటే శుక్రుడు ద్వారా ఉండేటువంటిది ఇబ్బంది అవుతుంది వారికి శుక్ర సంబంధించినటువంటిది వాళ్ళకి ఏదో దోషం ఉంది అందుకే శుక్రుడు వాహనానికి సుఖానికి కారకుడు కాబట్టి ఆ యొక్క ఫలితాలు ఇస్తున్నాడు అనేటువంటి మనం అర్థం చేసుకోవాలి ఇక మీరు ప్రధానంగా మరి శుక్ర సంబంధించిన దోషం తగ్గాలంటే శ్రీమాత్రైన మహానైన నామస్మరణ చేయడము రెగ్యులర్గా లలితహాస్నామాలు పూర్తిగా చదువుకోవడం చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది మరి చాలామందికి జన్మ జన్మజాతకం ఉండదు వాళ్ళకి ఏ గ్రహం రుణ సంబంధమైన దాంట్లో పడింది అంటే కొంతమందికి జాతకం తెలియనప్పుడు తండ్రితోనా తల్లితోనా అన్నదమ్ములతోనా లేదా బంధువర్గంతోనా అనేది వాళ్ళు చూ చూడలేం అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీ లైఫ్లో తెలుస్తూ ఉంటుంది నేను అన్నదమ్ములు నా ద్వారా ఎక్కువ లబ్ధి పొందుతున్నారు నేనే ఎక్కువగా సహాయపడగలుగుతున్నాను లేకపోతే కొన్ని సందర్భాల్లో ఏమవుతుంటుందంటే జీవిత భాగస్వామి అది పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు లేదా ఒక్కోసారి పిల్లలు కొంతమంది చూడండి వాళ్ళ వీళ్ళు ఆల్రెడీ జాబులు చేసి వీళ్ళు రిటైర్ రిటైర్ అయిపోతుంటారు కానీ పిల్లలు ఇంకా తొందరగా సెటిల్ అవ్వకండి పిల్లలకి ఏదో ఒకటి చేయాల్సి వస్తూ ఉంటుంది వీళ్ళు అంటే వాళ్ళు జాబ్స్ చేస్తున్నా వాళ్ళ శాలరీస్ సరిపోక ఇతను ఫిన్షన్ నుంచి డబ్బులు ఇవ్వడం ఇతను ఏదైనా ఓవర్ టైం చేస్తూ మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎటువంటి రుణమున్నా మీకు అది పూర్తిగా తొలగాలి అంటే ఒక చిన్న రెమెడీ చెప్తాను ఇక్కడ ఏమిటది అంటే మీకు తెలియదు అసలు ఎటువంటిది ఉందో కాకపోతే సింటమ్స్ మీకు అర్థమవుతుంటాయి తమ్ముడికి ఎక్కువగా మనం చేస్తున్నాము అంటే కుజుడు పాడై ఉంటాడు లేదా థర్డ్ హౌస్ పాడై ఉంటుంది తండ్రికి ఎక్కువగా చేస్తున్నామంటే లగ్నం పాడై ఉంటుంది లేదా సన్ పాడై ఉంటాడు లేదా తొమ్మిదవ స్థానాధిపతి పాడై ఉంటాడు మెయిన్గా నైన్త్ లాడ్ అంటే నైన్త్ లాడ్ ఇక్కడ రుణ సంబంధించిన దాంట్లో పడ్డాడు జీవిత భాగస్వామికి లేదా పార్ట్నర్స్ మీరు ఎక్కువ ఉపయోగపడుతున్నారు పార్ట్నర్స్ మీకు ఎక్కువ ఉపయోగపడట్లేదు అంటే సెవెంత్ హౌస్ ఆరు శుక్రుడు కుజుడు మీ అక్కడ కనెక్టివిటీ వచ్చింది అదేవిధంగా తమ్ముళ్ళు అనుకోండి కుజుడు అండ్ థర్డ్ హౌస్ అలాగే మేనమాం అనుకోండి బుధుడు మరియు సిక్స్త్ హౌస్ అదేవిధంగా బంధువర్గం అలా ఒక్కొక్కటి అంటే బుధుడే మళ్ళీ బంధువర్గం అంటే ఇక్కడ ఏమిటంటే ఇది మనము మీకు ఈ పర్టికులర్ అంశాలు ఇబ్బందిస్తున్నాయి ఈ పర్టికులర్ మనుషులు లేదా ఈ పర్టికులర్ వారాలు సండేసే మీరు ఎక్కువగా ఎక్కువ కోల్పోతున్నారు అంటే సన్ రిలేటెడ్ మండే అయితే చంద్రుడు ట్యూస్డే అయితే కుజుడు వెడ్నెస్డే అయితే బుధుడు థర్స్డే అయితే గురువు అంటే గురు సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి అంటే థర్డ్ డేస్ మీకు థర్స్ డేస్ మీకు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు అంటే గురువుకు సంబంధించినట్టు శనగలు దానంగా ఇవ్వడం ఫ్రైడేస్ అయితే బొబ్బర్లు దానంగా ఇవ్వడం సాటర్డేస్ అయితే మినుములు అండ్ నువ్వులు దానంగా ఇవ్వడం మంగళవారాలు అయితే ఉలవలు దానంగా ఇవ్వడం అంటే ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి అంటే ఏమిటంటే మీరు జాతకం లేదు కానీ ఈ వారాలు పర్టికులర్గా స్పెసిఫిక్గా నేను కొన్ని కోల్పోతున్నాను పోగొట్టుకుంటున్నాను నేను ఖర్చు చేయవలసి వస్తుంది ఇవి ఏ రకాలుగా వస్తుందంటే ఖర్చు చేయవలసి వస్తూ ఉంటుంది పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది ఈ వారాల్లో మీకు పర్టికులర్గా ఈ తండ్రికి సంబంధించిన ఎక్కువ మీరు చేయాల్సి వస్తుందంటే ఆదివారాలు ముఖ్యంగా ఎటువంటి ఇంపార్టెంట్స్ చేయకూడదు గుర్తుపెట్టుకోండి తల్లికి సంబంధించిన దాంట్లో తల్లి రుణం తీసుకోవడం చాలా గొప్పది కాకపోతే తల్లికి సంబంధించిన దాంట్లో మీరు ఎక్కువగా అవుతుందంటే మీరు సోమవారాలు ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోకూడదు అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క సంబంధించినటువంటిది ఉంటుంది అయితే పర్సనల్ చాట్లో ఇంకా ఇన్డెప్త్గా ఉంటుంది అయితే ఇక్కడ నేను చెప్పే రెమెడీ ఏమిటంటే పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి నవగ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఏదైనా ఒక రోజు మీకు లక్కీ డే అనుకున్న రోజు నవగ్రహాల దగ్గర దీపారాధన తొమ్మిది గ్రహాల దగ్గర దీపారాధన చేసి మీరు ఏం చేస్తారంటే ఆ తొమ్మిది గ్రహాల దగ్గర ఏదైనా ఒక పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి శివాలయంలో శివునికి ప్రదక్షిణం చేసుకొని శివాలయంలో విష్ణు సహస్రనామాలు పఠనం అండ్ లలితా సహస్రనామాలు వినడం కానీ పఠనం కానీ చేయండి కొంతమందికి చదవడం రాదు కాలు కేవలం కూర్చొని వినండి చక్కగా ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి ఫోన్లో పెట్టుకోండి శివాలయంలో చేయండి ఇది సోమవారాలు కానీ బుధవారాలు కానీ గురువారాలు కానీ చేయండి ఇలా ఇలాగనక చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీ యొక్క రుణ సంబంధించిన కర్మ కూడా తొలగిపోతుంది ఇది గుర్తుపెట్టుకోండి ఇక రెండవది ఏమిటంటే మీరు పర్టికులర్గా బుధవారాలు గుర్తుపెట్టుకోండి బుధవారాలు విష్ణు సహస్రనామం చిన్న చిన్న పుస్తకాలు ఉంటాయి వాటిని ఎవరికైనా పంచడం కానీ కనీసం ఒక్క శ్లోకం గురించి అయినా సరే ఎవరికైనా చెప్పడం కానీ చేస్తూ ఉండండి ఇంకోటి ఏంటంటే ఇలా రుణ సంబంధించిన ఉన్నటువంటి వారు పర్టికులర్గా ఓం మధుసూదనాయ నమ ఎందుకంటే వీళ్ళు రుణం ఉండడం వల్ల ఆ పెయిన్ ఉంటుంది వీళ్ళకి అబ్బా ఎప్పటికీ నేనే వీళ్ళకి ఇదవుతున్నాను అంటే అది ఏమైపోతుందంటే ఎక్కువగా చేస్తున్నప్పుడు అరే ఏమిటి నేను ఎంత చేస్తున్నా సరే వీళ్ళ నుంచి నాకు రికగ్నైజేషన్ లేదు అంటే ఏమవుతుందంటే రుణపడ్డప్పుడు ఏమవుతుందంటే మీరు ఏదైతే వాళ్ళకి సేవ చేస్తుంటారో మీరు ఏదైతే సపోర్ట్ చేస్తుంటారో అది గుర్తింపు కింద కూడా రాదు ఊరికి చేస్తూ ఉంటారు అది గుర్తింపు కిందకి రావాలని రూల్ లేదు అక్కడ పెయిన్ ఏర్పడుతూ ఉంటుంది అది మీకు పోవాలి అంటే ఓం మధుసూదనాయ నమ అనేటువంటి చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది